ఆ మాటను చదువుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 25వ అధ్యాయము 13వ వాక్యం. నమ్మకమైన దూత తనను పంపువానికి కోతకాలపు మంచు చల్లదనము వంటి వాడు. వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్ల చేయును. Praise the lord. హల్లెలూయా. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఒక కొత్త కోణంలో మనందరితో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను గారు ఈ మాట రాస్తూ ఉన్నాడు. అదేంటంటే నమ్మకమైన దూత, నమ్మకమైన దూత తర్వాత ఏమనుంది? తనను పంపువానికి కోత కాలమున మంచట చల్లగా ఉంటదంట. వరిగోసే కాలంలో చూడండి, మంచు ఎంత చల్లగా ఉంటదో తనను పంపిన వారికి కూడా అంత చల్లదనాన్ని, మనసుకి చల్లదనాన్ని, ప్రశాంతతని ఇచ్చేవాడని చెప్పి జ్ఞాని అయిన సొలొమోను గారు రాస్తున్నారు. ఇదే మాట ఒకసారి కొత్త నిబంధనలోకి వెళ్తే, ఒకానొక యవనస్తుడు, ఆ యవనస్తుడు ఒక యజమానుడి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. మీరు జాగ్రత్తగా ఆలకించాలి యవనస్తులారా, మీరు ఇంకా శ్రద్ధగా ఆలకించాలి. ఈ యవనస్తుడు తన యజమానుడి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. ఈ యవనస్తుడి పేరు ఏం పేరంటే ఒనేసిము. ఏం పేరు? ఒనేసిము అనగా సహాయకరమైన అని అర్థము. ఒనేసిము అనగా సహాయకరమైన అని అర్థం. ఈ ఒనేసిము అనే వ్యక్తి ఫిలోమాన్ అనే యజమానుడి దగ్గర పనికి కుదిరాడు, పని చేస్తూ ఉన్నాడు. కొంతకాలం చేస్తున్నప్పుడట ఈ ఒనేసిము జీవితం ఎలాగుందంటే, తన యజమానుడి దగ్గర కొంత సొమ్మును, డబ్బును, ధనాన్ని ఏది దొరికితే అది దొంగిలించి రోమాపట్నం కొద్దిగా పెద్దది కనుక అక్కడ దాక్కుందామని వెళ్ళిపోయాడు. ఆ రోమా సామ్రాజ్యం ఏం చేసిందంటే ఇతను పట్టుకొని ఖైదీగా జైల్లో వేసింది. ఖైదీగా జైల్లో వేసినప్పుడు ఇప్పుడు ప్రారంభమవుతుంది అతని జీవితం. అతను అనుకున్నాడు, ఇదిగో ఈ దొంగతనమే నా జీవితం కావాలి, నా యజమానుడికి నమ్మక ద్రోహం చేయడమే నా వృత్తి కావాలనుకొని జీవితాన్ని కొనసాగించి ఉండొచ్చు ఒనేసిము గారు. అయితే ఈ సందర్భంలో ఇతన్ని పట్టుకొని చెరసాల్లో వేశారు. ఆ రోజుల్లో రోమా పట్టణస్థులు, ఆ సామ్రాజ్యం, అక్కడ ఉన్న బంధకాల్లో ఇతన్ని బంధించినప్పుడు అంతకుముందు బంధకాల్లోనే బంధించబడిన అపోస్తులైన పౌలు గారు ఆ చెరసాల్లోనే ఉన్నాడు. ఆ చెరసాల్లోనే ఉన్నాడు. ఆ చెరసాల్లో ఉండి ఆ చెరసాల్లో కూడా ఇతను ఏం చేస్తున్నాడో తెలుసా? సువార్తను ప్రకటిస్తున్నాడట. ప్రైజలా, హల్లెలూయా. ఆయన చెరసాల్లో వేసింది ఎందుకంటే, అపోస్తులైన పౌలు గారిని చెరసాల్లో వేసింది ఎందుకంటే సువార్త ప్రకటిస్తున్నాడని, మనుషుల్ని మోసం చేస్తున్నాడని, ఇట్లా దేవుని రాజ్య వ్యాప్తిలో ఈయన పాలు పంపులు పొందుతున్నాడని ఈయన బందీగా జైల్లో వేస్తే, ఆ చెరసాల్లో వేస్తే, ఈ ఒనేసిము గారిని ఎందుకు వేసారు చెరసాల్లో? దొంగతనం చేశాడని చెరసాల్లో వేశాడు తీసుకుని వెళ్ళి. ఈ చెరసాల్లోనట ఈ అపోస్తులైన పౌలు గారు ఖాళీగా ఉండకుండా సువార్త చెబుతూ ఉంటే ఒనేసిము గారట ఆ సువార్తకి తన హృదయం మార్చబడిందట. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఒనేసిము అనే హృదయం చదువుకుందామా? చదవండి. ఫిలేమోనుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము. ఫిలేమోను రాసిన పత్రిక ఎక్కడుంటది? పాత నిబంధనలో కదా. ఒక అమ్మాయి చెప్పింది. ఇంకా ఎక్కడెక్కడ ఉంటది? ఆది కాండంలో ఉంటది. ఇంకా ఏంది మీరు ఎవరు చోట్ల దొరికిందా? ఫిలేమోనుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వాక్యంలో మాట్లాడుతుంది. ఆ మాటను చదువుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. క్రీస్తునందు వృద్ధుడను క్రీస్తు యేసు ఖైదీనయ్యున్న పౌలును నేను మంచిదనుకొని ఇదిగో ఒక నమ్మకస్తుడు గురించి తన యజమానుడు, కోతకాలపు మంచైన యజమానుడు, కోతకాలమున మంచులాగా ఉన్న ఆ యవనస్తుడి గురించి తన యజమానుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అదేంటంటే, ఈ యజమానుడు నేను సువార్త చెప్పుట ద్వారా నేను కనిన ఈ కుమారుడు ఎవరు అంటే ఒనేసిము గారు. ఒకప్పుడు రక్షణ లేదు, ఒకప్పుడు ఒకప్పుడు రక్షణ లేదు. ఒకప్పుడు ఇతనికి దేవుడు అంటే తెలుసో తెలియదో తెలియదు, కానీ ఇతను ఒక దొంగ. ఇప్పుడు వాక్యం చేత రక్షించబడిన వ్యక్తిగా మార్చబడిన తర్వాత ఇతనికి పెట్టబడిన పేరేంటంటే నేను కనిన నా కుమారుడు అని చెప్పి అపోస్తుడైన పౌలు ధైర్యంగా చెబుతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఈ రోజున సంఘములో వాక్యం వినటానికి వచ్చిన నీతో దేవుడు ఒక ప్రశ్న నీకు వేస్తూ ఉన్నాడు. నీ గురించి నీ యజమానుడు, నీ యేసయ్య గాని, నీ సేవకుడు గాని ధైర్యంగా సాక్ష్యం ఇచ్చినట్లుగా నీవు జీవిస్తున్నావా? సామెతల గ్రంథంలో దైవజనుడు అంటాడు, నమ్మకమైన దాసు దూత కోతకాలమున మంచు వలె చల్లగా ఉండు అని చెప్పి రకరకాలైన భాషలతో పోలుస్తూ ఉంటే, ఈ రోజున సంఘములో ఏం కొరతగా కనబడుతుందంటే, వాక్యం చేత కనిన వారు, వాక్యం చేత కనబడిన వారు మంచి సాక్ష్యం పొందలేకపోతున్నారు. కానీ ఒనేసిము గారు జీవితం మనకన్నా పరమ చండాల.